హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటి అంటే, పెద్దమ్మ వాళ్ళు చాలా రోజులు వెతికి లాస్ట్కి ఈ కాయర్ బెడ్ని అయితే తీసుకున్నారు. ఈ బెడ్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. ఈ బెడ్ గురించి ఈ వీడియో అనమాట. కొత్త బెడ్ని ఓపెనింగ్ చేసి ఏ విధంగా ఉంది అనేసి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అండ్ వీళ్ళు 2-3 నెలల నుంచి వెతుకుతున్నారు ఏ బెడ్ తీసుకుంటే మంచిది అనేసి. సో లాస్ట్కి ఈ బెడ్ని అయితే తీసుకున్నారు. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఈ బెడ్ పైన ఒక కవరు, అలాగే లోపల ఒక బస్తా సంచితో ఈ బెడ్ని అంతా కూడా కవర్ చేస్తారు. ఇలా కవర్ అంతా తీసేసిన తర్వాత మనకి బెడ్ అనేది ఇలా ఉంటుంది. పెద్ద సైజ్ అనమాట ఈ బెడ్, కింగ్ సైజ్ బెడ్ అంటారు. 75 x 72 inches అంట ఈ బెడ్ సైజు. ఈ బెడ్ అయితే మొత్తం ఇలా ఓపెన్ చేసి ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత దీనిని అయితే బెడ్ మీదకి వేసేస్తున్నారు మెల్లిగా తీసి. ఇలా బెడ్ మీద వేసేసిన తర్వాత మేము దీనిని కవర్ పైనకించి కవర్ తీయకుండానే మనం దీనిని ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా బెడ్ని మీరు కవర్ తీసుకోనైనా చేసుకోవచ్చు, లేకపోతే పైన పడుకునే వరకైనా కవర్ని తీసుకోవచ్చు. ఇక్కడ పిల్లలు తొక్కుతారు కాబట్టి ఫస్ట్ అయితే ఏమి తీయకుండానే ఈ వెయిట్ ఫిట్ కవర్ అనేది ఉంటుంది మనకి. వాటర్ ఏమైనా పడ్డా కూడా మనకి బెడ్ పైన లోపలికి వెళ్లకుండా ఉండే విధంగా మనకి ఇది ప్రొటెక్ట్ చేస్తుంది ఈ కవర్ అనేది. ఇది మనకి ఆన్లైన్లో తీసుకోవచ్చు, బయట షాప్లో అయినా తీసుకోవచ్చు. 1900 లేదా 1000 రూపాయలు అనేది ఉంటుంది. లోపల ఈ విధంగా ఉంటుంది, పైన కొంచెం మనకి సాఫ్ట్ మెత్తగా ఉంటుంది. ఇప్పుడైతే మేము ఈ బెడ్కి మొత్తం ఈ కవర్ని అయితే వేసేస్తున్నాము, వెయిట్ ఫిట్ కవర్ని. అండ్ ఇక్కడ ఎవరైనా బెడ్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు అయితే మనకి అన్ని విధాలుగా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని, హెల్త్ పరంగా కూడా చూసుకొని ఇలాంటి కాయర్ బెడ్స్ని తీసుకుంటే చాలా మంచిది. అండ్ ఈ బెడ్ యొక్క లింకుని కూడా మేము డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాము ఫ్రెండ్స్. బెడ్ కవర్ వేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. అండ్ ఇక్కడ మనం బెడ్షీట్ పైనకించి కూడా మళ్ళీ ఇంకో బెడ్షీట్ని కూడా వేసుకోవచ్చు కాటన్ది. ఇక్కడ నాకు బెడ్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఏమీ తెలియవు. అండ్ నాకు ఇది ఫస్ట్ అయితే మేము ఓపెనింగ్ చేసి పెట్టేది మాత్రమే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బెడ్ కవర్ అంతా వేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. అండ్ ఇప్పుడైతే నేను ఈ బెడ్ డీటెయిల్స్ అన్నీ కూడా మా బ్రదర్ని అడిగి అయితే మీకు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
కాటన్, ఇది మొత్తం కాటన్. సో అన్నిటికి వచ్చేసి మనకి మెటీరియల్ కాటన్ ఇవ్వకుండా వేరే ఇస్తారు, దానివల్ల మనకి మంచిది కాదు.
ఇప్పుడు ఇది ఎన్ని ఇంచెస్ చెప్పు?
ఇట్లా 5 ఇంచెస్
5 ఇంచెస్లో అది కాయర్ ఎన్ని ఇంచెస్ ఉంటుంది?
కార్ వచ్చేసి 2 inch, 2.5 inches coir ఉంటుంది.
దాని తర్వాత
కింద ఒక రీబౌండ్, పైన ఒక రీబౌండ్ 1 1 ఇంచ్ ఉంటుంది. ఇంకో హాఫ్ ఇంచ్ వచ్చేసి మిగతా ఉంటాయి. మిగతా అంటే ఏంటిది, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, ఇది క్లిక్, ఇది నొక్కితే అదొక కింద లేయర్ వచ్చేసి పైన లేయర్, కింద ప్రొటెక్టర్ లేయర్ ఉంటుంది.
మెత్తది.
ఆ ప్రొటెక్టర్ లేయర్ ఎందుకనంటే ఒక ఫ్లాట్ ఇవ్వడానికి, కింద కానీ గట్టిగా లేకపోతే ఇది వంగిపోవడం కాకుండా ఉండడానికి కింద లేయర్ వచ్చేసి గట్టి తీస్తాడు. దాని తర్వాత నుంచి రీబౌండ్ వస్తుంది, దాని మధ్యలో మళ్ళీ కాయిర్ వస్తుంది, దానిపైన మళ్ళీ రీబౌండ్.
చేసిన వాటర్ వెళ్ళకుండా.
సో ఇది వచ్చేసి వాటర్ అటు నుంచి ఇటు రాకుండా మనకి ఇది ప్రొటెక్ట్ షీట్ అంటారు దీన్ని. బెడ్స్ పైన ప్రతి ఒక్క బ్రాండ్లో ఉంటుంది. అండ్ మనకి నార్మల్ షాప్లో కూడా 200-300, 400, 500లో కూడా దొరుకుతుంది. ఇది వేక్ఫిట్ బ్రాండ్ కాబట్టి మనకి ఇది 1000 రూపీస్ పడింది, 970 రూపీస్ అమెజాన్లో.
అమెజాన్లో.
సో దీని లింక్ కూడా దాంట్లో పెట్టేస్తే
ఇప్పుడు బెడ్ మీద ఇస్త్రీ చేసుకోవచ్చా? అంటే కొంతమంది చేసుకుంటారు కదా బెడ్స్ పైన.
బెడ్స్ పైన ఇస్త్రీ చేసుకుంటూ బెడ్స్ పైన ఎవరు ఇస్త్రీ చేయొద్దు, పెట్టుకోవద్దు.
వేడి వేడిది ఏమైనా పెట్టుకోవచ్చా? నీళ్ళు నీళ్ళు ఒకవేళ పడితే
వేడి వేడి ఏం పెట్టినా సరే ఈ పైన ఉన్న కాటన్కి ఏం కాదు, కానీ లోపలుండే ఒక లేయర్ ఉంటుంది చెప్పినా కదా, స్పాంజ్ లేయర్, ఆ స్పాంజ్ లేయర్ ఖరాబ్ అయిపోతుంది. ఓకేనా? సో ఇక్కడ మనకి 3D ఎయిర్ ఫ్లో టెక్నాలజీ అంటే అర్థమైందని అంటే దాని లోపల ఏదో గాలి వెళ్ళి బయటకు వస్తాను కదా, లోపలికి ఈజీగా గాలి వెళ్తుంది.
వేడి వేడిది ఏం పెట్టకూడదు.
అప్పుడు సఫకేషన్ అవ్వకుండా లోపల మాయిశ్చర్ ఫామ్ కాకుండా లోపల ఉన్న కాయిర్ ఉంటుంది కదా, ఏది కొబ్బరి పీచు, ఆ కొబ్బరి పీచును తయారు చేసినది ఖరాబ్ అవ్వదన్నమాట. లోపలికి ఎయిర్ ఫ్లో లేకపోతే కొబ్బరి పీచు గట్టి పడిపోయి లోపల మాయిశ్చర్ ఫామ్ అయ్యి, అంటే ఉక్కపోతలాగా, ఉక్కపోత లేకుండా ఎయిర్ ఫ్లో అనేది లోపలికి వెళ్ళి బయటికి రావడానికి ఈ యొక్క మెటీరియల్ అట్లా తయారు చేసారు.
ఇప్పుడు మనకి బయట వేరే షాప్లో దొరికే బెడ్కి ఈ బెడ్కి డిఫరెంట్ చెప్పు, ఏంటి డిఫరెంట్? ఇది మంచిగా ఉంటుందా, అది బాగుంటుందా?
అయితే మనకి చాలా వాటికి ఇది anti bacterial and anti microbial అంటారు కదా, అంటే అర్థమైందనంటే ఇది ఎప్పుడు ఎంతవరకు ఇది కరెక్ట్ అని అంటే లోపల వాటర్ ఎక్కువ పడేసి దాన్ని తుడవకుండా ఎండబెట్టకుండా వదిలేసిర్రు అనుకో, అది ఏ బెడ్ అయినా సరే బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది,
ఖరాబ్ అయిపోతుంది.
అది ఫంగస్ కూడా ఫామ్ అవుతాయి అన్నమాట. దాని ద్వారా మనకి స్కిన్ ర్యాషెస్ అవన్నీ వస్తూ ఉంటాయి.
ఓకే.
సో దీనికి
అంటే ఈ బెడ్ మెత్తగా ఉంటుందా? అంటే కొన్ని బెడ్స్ చాలా మెత్తగా ఉంటాయి కదా వేరే బ్రాండ్స్వి, వేరే కంపెనీవి.
మెత్తగా కావాలంటే మీ ఇష్టం, అది మెత్తగా తీసుకుంటే నడుము నొప్పులు వస్తాయి. నడుము నొప్పులు రాకపోయినా లోపల ఉండే మెమరీ ఫోమ్ అని అంటారు చూసినా, మెమరీ ఫోమ్ అంటే థర్మాకోల్, దాని పేరు మెమరీ ఫోమ్ అని చెప్పేసి స్టైలిష్గా ఉంది కాబట్టి అట్లా స్టార్ట్ అయింది అది పేరు.
థర్మోకోల్. మెత్తగా ఉండేదానికి దీనికి డిఫరెంట్.
దానివల్ల ఏంటంటే ఒళ్ళు నొప్పులే కాకుండా స్కిన్కి మంచిది కాదు, మన బాడీలో టాక్సిన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఎందుకనంటే ఖచ్చితంగా ఒక సబ్స్టెన్స్ అంటే ఒక వస్తువు ఉందంటే ఆ వస్తువు నుంచి ఏదో ఒకటి వెలువడుతూ ఉంటుంది. అది ఆవిరి రూపంలో అవ్వచ్చు, లేకపోతే వేడి రూపంలో అవ్వచ్చు. అది ఒళ్ళు గ్రహిస్తూ ఉంటుంది. పడుకుంటాం 9 అవర్స్ 8 అవర్స్ పడుకుంటాం కాబట్టి ఒళ్ళు లాగేసుకొని ఒంట్లో మనకి రోగాలు అనేవి స్టార్ట్ అవుతాయి. అది ఎటు
అది మొత్తం థర్మోకోల్ స్పాంజ్ చేస్తారా దాంట్లో?
స్పాంజ్ థర్మాకోల్ అంటారు అనమాట. థర్మాకోల్ని షేప్ లెక్క తయారు చేసి బాడీని అడ్జస్ట్ అవుతుందని చెప్పి చెప్తారు.
ఇది దీంట్లో ఓన్లీ
దీంట్లో థర్మాకోల్స్ ఉండవు, only rebound sheets. Rebound sheets అంటే మీరు గూగుల్లో కొడితే తెలుస్తుంది.
అవన్నీ ఏంటంటే డిగ్రేడబుల్, అంటే ఈజీగా డికంపోజ్ అయ్యే ఒక మెటీరియల్ ఉంటుంది రీబాండ్ అంటే. అన్నిట్లో రీబాండ్ వేస్తారు, కానీ దాని యొక్క రీబాండ్ యొక్క థిక్నెస్ తగ్గిస్తారు, థర్మోకోల్ థిక్నెస్ పెంచుతారు. ఎందుకంటే థర్మోకోల్ చాలా తక్కువ రేటు కాబట్టి. సో ఇందులో థర్మోకోల్ అనేది యూజ్ చేయలేరు, only rebond and coir mattress అనమాట.
ఇది మొత్తం కాయిర్
పైన కింద లేయర్ వచ్చేసేసి ఒక సపోర్ట్ అండ్ పైన వచ్చేసి స్పాంజ్.
ఇది వేసుకోవాలి ఫస్ట్ బెడ్ పైన.
దాని తర్వాత ఇది ప్రొటెక్టర్ కూడా మీరు తీసుకునేటప్పుడు పాలిస్టర్స్ ఉంటాయి, పాలిస్టర్ ప్రొటెక్టర్ తీసుకోవద్దు. పైన ఇది కాటన్ లేయర్, ఇది లైట్గా కాటన్ లేయర్ అంటే ఒక చిన్న చిన్న ఒక లేయర్ ఫామ్ చేసి దాని కింద వాళ్ళు ఒక ఏమంటారు వాటర్ ఇటు పోకుండా ఉండే ఒక ప్లాస్టిక్ మెటీరియల్ లాంటిది, ప్లాస్టిక్ కూడా కాదు అది, అది కూడా డిగ్రేడబులే.
కాటన్.
సో దీనివల్ల మనకు ఒళ్ళు మంట అనేది ఏం రాదు. పాలిస్టర్ తీసుకుంటే ఒళ్ళు మంట వచ్చి చెమటలు కారిపోతాయి. సో నీళ్ళు అటు నుంచి అటు పోకుండా ఉండడానికి ఈ లేయర్ అనమాట.
ఇది కవర్ మొత్తం ఇట్లనే ఉంచుకోవచ్చా? ఇట్లా పైన పడుకునే వరకు తీసుకొని మిగిలింది పెట్టుకోవచ్చా?
ఇప్పుడు ఈ కవర్ ఏదైతే ఉందో చూస్తూ కనబడుతుంది కదా, ఇక్కడ కవర్ ఉంది, ఇక్కడ కవర్ లేదు. మనం ఎక్కడ దాకైతే పడుకుంటామో అక్కడ వరకు నేను చింపేసిన, దాని తర్వాత చింపలే, ఎందుకంటే ఈ సైడ్స్లో మనకి మ్యాక్సిమం ఏమి ఉండదు. సో ఈ సైడ్స్లో ప్లస్ ఈ కింద ఏమీ కాకుండా ఉండడానికి కవర్ ఇట్లనే ఉంచేయచ్చు.
బెడ్ పాడవకుండా ఉండడానికి.
అవును ఇక. సో ఇది మనకి 16,000లో వచ్చింది కాస్ట్, బెడ్ కాస్ట్ 16,500కి వచ్చింది.
అంటే ఇది మొత్తం
నార్మల్గా ఇదే 75 x 72 inches bed ఏదైతే ఉంటుందో ఆ బెడ్ వచ్చేసి మనకి వేరే బ్రాండ్స్లో, బ్రాండ్ పేరు అవసరం లేదు కానీ చాలా బ్రాండ్స్ ఉన్నాయి కదా మనకి, ఒకటి కాదు రెండు కాదు 10-12 బ్రాండ్స్ ఉన్నాయి మొత్తం ఇండియాలో. సో ఆ బ్రాండ్స్ అన్నిటికీ మనకి మినిమం 35 నుంచి 40 వేలు పెడితే కానీ మనకి 75 x 72 5 inches bed రాదు విత్ కాయిర్. మెమరీ ఫోమ్స్ వచ్చేస్తాయి, మెమరీ ఫోమ్ బెడ్స్ కానీ స్ప్రింగ్ మ్యాట్రిసెస్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే 20-25 వేలలో వచ్చేస్తాయి. కానీ కాయిర్ మ్యాట్రిస్ కావాలంటే మనకి 35 నుంచి 40 వేలు పెడితే కానీ రాదు. సో ఇది మనకి 70,000 రావడానికి కారణం ఏంటి అని అంటే, కాయర్ అనేది ఇండియా మొత్తంలో మ్యాక్సిమం అప్పుడప్పుడు ఎక్స్పోర్ట్ కూడా చేస్తూ ఉంటుంది, కేరళ నుంచే వెళ్తుంది. ఎందుకంటే కేరళలో కొబ్బరి పీచులు, కొబ్బరి బోండా చెట్లు, కొబ్బరి చెట్లు చాలా ఎక్కువ. కేరళలో సగం కంటే ఎక్కువ విస్తీర్ణం అదే ఉంటుంది. అండ్ అక్కడే ఫ్యాక్టరీస్ అన్నీ ఉన్నాయి కూడా కాయర్ తయారు చేస్తాయి. ఒకప్పుడు కాయర్ అంటే ఉట్టి పీచుని ఒక కేక్ లాగా తయారు చేసేటోళ్ళు, ఇప్పుడు దాంట్లో కొంచెం రబ్బర్ మిక్స్ చేస్తారు, ఎందుకంటే పట్టుకోవడానికి, గట్టిగా పట్టుకోవడానికి. సో గమ్ లాంటిది, రబ్బర్ లాంటిది ఆ కాయర్ లోపల కొంచెం క్వాంటిటీలో వేస్తారనమాట. అప్పుడు మనకి దాని స్ట్రెంత్ పెరిగి ఇరిగిపోదు అనమాట. సో అక్కడి నుంచి రావడం వల్ల మనకి తక్కువ కాస్ట్లోనే ఆ యొక్క బెడ్స్ తయారవుతున్నాయి అనమాట. వాళ్ళు కూడా ఇందులో వెరైటీ ఆఫ్ కలర్స్
అంటే ఎంత?
తీయకుండా ఓన్లీ ఒకటే కలర్ చేస్తున్నారు వాళ్ళు. ఇది ఒక్కటే కలర్ మీకు దొరికేది 75 x 72లో. అదే ఇంకా ఇది కింగ్ సైజ్ కాబట్టి క్వీన్ సైజ్లో మళ్ళీ ఒకటే కలర్. ఆ క్వీన్ సైజ్ కలర్ అందరికి నచ్చుతుంది, బట్ మనకి అవసరాన్ని బట్టి క్వీన్ కావాలా కింగ్ కావాలా అని చెప్పేసి చూసుకోవాలి.
అది
అంటే ఇప్పుడు ఎంత కాస్ట్లో మనకి వాళ్ళు ఎంత రేట్లో వాళ్ళకి ఇదంతా తయారైపోతుంది ఎక్కువ ఖర్చు?
అది నాకెట్లా తెలుస్తుంది కానీ వాళ్ళకి 5,000 6,000 వస్తుంది. కానీ 16,000కి వాళ్ళ యొక్క కూలి ఖర్చులు అవన్నీ పెట్టుకుని వేస్తారు. కానీ మిగతా వాళ్ళు కూడా సేమ్ 5-6 వేలు లేదా 10,000 అయిపోతుంది. కానీ 30-40 వేలు వేస్తారు రేట్లు వాళ్ళు.
అంటే ఇది అమెజాన్లో బుక్ చేసుకుంటే కాస్ట్
అమెజాన్లో బుక్ చేసుకోవచ్చు, పెప్పర్ ఫ్రైలో బుక్ చేసుకోవచ్చు, ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకోవచ్చు. TAD అనే వెబ్సైట్ కూడా ఉంటుంది, ఆ వెబ్సైట్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
అంటే ఎంత డిస్కౌంట్ వస్తుంది?
డిస్కౌంట్లు వచ్చేసి ప్రతి ఒక్క బ్రాండ్కి, ప్రతి ఒక్క ఈ కామర్స్ సైట్కి ఫ్లిప్కార్ట్లో ఒక రకంగా ఉంది, అమెజాన్లో ఒక రకంగా ఉంది. మనకి 16,500కి వచ్చింది కదా, తర్వాత 16,000కు ఉండొచ్చు, 17,000 అయ్యి ఉండొచ్చు. క్రెడిట్ కార్డులు కొన్ని వాడితే ఒక 1,000 రూపాయలు తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఈ యొక్క వెబ్సైట్లో మాత్రం వాళ్ళ యొక్క కూపన్స్ ఉంటాయి అంతే.
అంటే ఈ బెడ్ పేరేంటి?
కనబడుతుందిగా, TAD TA designs.
TA designs. Designs.
ఓకేనా? అది సో
థర్మోకోల్ కంటే ఇది వాడితే బెస్ట్,
అవును, మనకి చాలా బ్రాండ్స్ ఏం చెప్తున్నాయంటే మెమరీ ఫోమ్స్ వాడితే బాడీ షేప్కి వస్తుంది కాబట్టి మనకి బాడీలో నొప్పులు రావు అంటారు.
మంచిగా నిద్ర పట్టడానికి.
కానీ కాదు, బాడీ షేప్కి ఎప్పుడు రాకూడదు. మన బాడీ కింద ఎప్పుడు కూడా చాలా ఫ్లాట్గా గట్టిగా ఉండాలి. గట్టిగా అంటే మరి రాయిలాగా కాకుండా కానీ కొంచెం మృదువుగా ఉండాలన్నమాట.
ఇట్లా
మరీ మెత్త ఇప్పుడు ప్రెస్ చేసినప్పుడు ఎంత వెళ్తుంది, కొంచెమే వెళ్తుంది కదా. మనం వాడుతున్న కొద్దీ ఒక 5-6 ఇయర్స్ తర్వాత ఆల్రెడీ మెత్త పడుతుంది కొంచెం కాయర్. అది ఏ కాయర్ అని తీసుకున్నా కానీ. కానీ మెమరీ ఫోమ్స్ వచ్చేసి ఇట్లా నొక్కితే ఇట్లా ఇట్లా అన్నీ వదిలిపెడితే వెనకకు వస్తాయి అంటే చూసినాం, అలాంటివి అస్సలు తీసుకోవద్దు. స్ప్రింగ్ అస్సలకే వాడొద్దు. స్ప్రింగ్ మ్యాట్రసెస్ అన్నీ కూడా హోటల్స్లో, పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో వాడడానికి అనమాట అవి.
ఇది ఫోల్డ్ చేయడానికి రాదు కదా.
ఇది ఫోల్డ్ కాయర్ మ్యాట్రస్ ఏది కూడా ఫోల్డ్ అవ్వదు. ఫోల్డ్ బలవంతంగా ఫోల్డ్ అయినా కానీ ఇరిగిపోతుంది. ట్రాన్స్పోర్ట్లో తీసుకెళ్ళవచ్చు, కానీ ట్రాన్స్పోర్ట్లో తీసుకెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించుకుంటూ స్ట్రైట్గా పెట్టే మనం తీసుకెళ్ళాలి. మెమరీ ఫోమ్ వచ్చేసి మన చాప మడిచినట్టుగా మడత పెట్టి మనకి డెలివరీ అవుతుంది. అట్లాంటి బెడ్స్ అసలు వాడకూడదు. లాటెక్స్ కూడా అంతే, లాటెక్స్ ఇంకా మంచిది, కాస్ట్లీ కాకపోతే. లాటెక్స్ కూడా మనకి కేరళ నుంచే దాని యొక్క బేస్. లాటెక్స్ మ్యాట్రిస్ కూడా టీఏడిలో చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది. కాయర్ మ్యాట్రిస్ లేదా లాటెక్స్, కానీ లాటెక్స్ కంటే కూడా కాయరే బెస్ట్ అనమాట. లాటెక్స్ ఇప్పుడిప్పుడు వచ్చింది, కానీ కాయర్ కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి కాయర్దే వాడుతున్నారు మనం. ఏది మన రాజుల కాలం నుంచి కూడా ఈ కొబ్బరి పీచుతో తయారు చేసే కొన్ని మెత్తటి పదార్థాలు వేసి మనం పడుకునే కింద వేసుకోవడానికి తయారు చేసేవాళ్ళు.
అంటే చిన్నపిల్లలు పడుకున్నప్పుడు
చిన్నపిల్లలు పడుకున్నప్పుడు మీకు తెలిసిందే అది, డైపర్ అవసరం లేదు, ఇక కింద ఏదైనా వేసుకోవచ్చు.
డైపర్ వేసుకోవాలి. అంటే ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా,
చిన్నపిల్లడు అనుకో డైపర్ ఎట్లాగో వాడతారు,
దీనిపైనకించి వెళ్ళే ఛాన్స్ ఉండదు కదా.
ఎక్కువ వాటర్ వేస్తే పోతుంది, ఫుల్ వాటర్ వేసి పోదు, మ్యాక్సిమం పోదు, కానీ ఇది ఖరాబ్ అయిపోతుంది అనవసరం.
ఎక్కువ వాటర్ వేస్తే పోతుంది. ఇది పోదు.
కాబట్టి మనకి బెడ్ ఖరాబ్ కాకుండా ఉండడానికి మనం ఈ లేయర్ వేసుకోవాలి.
అదేలే.